ఏంట్రా నల్ల మచ్చలు దిష్టి చుక్కలా? పైన ఒకటి డీప్ ఫ్రై గైస్, లోపలంతా చికెన్ ప్రోటీనే. ఎగ్ కొత్తు పుల్క అయితే చేసుకున్నాను. క్యూట్ గా ఉన్నారు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరికొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి విజయవాడలో ఒక ఫైవ్ డేస్, హైదరాబాద్ లో ఒక టూ డేస్ అలా ఉండి ఫైనల్ గా వైజాగ్ అయితే వచ్చేసాను. అండ్ చాలా రోజులు అయింది, ఆల్మోస్ట్ టెన్ డేస్ అవుతుంది సూరన్ కూడా కలిసి. సో సూరన్ కలుద్దాం అండ్ జెసిన్ కూడా మీట్ అవుదాం. వెళ్ళి వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో ఇప్పుడే లేచి ఫ్రెష్ అయితే అయిపోయాను. ఇంట్లో ఎవరు లేరు, బయటికి వెళ్ళారు. నేను కూడా ట్రావెలింగ్ చేసి వచ్చాను కాబట్టి వాళ్ళతో వెళ్ళలేకపోయాను, రెస్ట్ తీసుకుంటానని చెప్పాను. ఇంకా లెగిసి ఫ్రెష్ అవ్వగానే బాగా ఆకలేసింది. అందుకే ఒక నాలుగు పీసులు కేఎఫ్సి ఫ్రైడ్ చికెన్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. తినేసి కొద్దిగా ఎడిటింగ్ వర్క్ అన్ని చేసుకుని నేను కూడా బయటికి వెళ్ళాలి. కొంచెం అయితే భలే సాఫ్ట్ అండ్ జ్యూసీగా భలే ఉంది. అప్పుడప్పుడు ఏం తినాలో అర్థం కానప్పుడు ఇలాంటి కేఎఫ్సీ, డామినోస్ లేకపోతే ఇంకేవేవో ఆర్డర్ పెట్టేసుకుంటాం, లేదా ఒక సింపుల్ బిర్యానీ ఆర్డర్ పెట్టేస్తాం. ఇప్పుడే ఎడిటింగ్ వర్క్ అన్ని కంప్లీట్ చేసేసుకున్నాను, బయటికి వెళ్ళాలి. సో నిన్న నైట్ రెండు పుల్కాలు మిగిలిపోయాయని చెప్పాను కదా, పుల్కాలతోని ఇది చూడండి ఎగ్ కొత్తు పుల్కా అయితే చేసుకున్నాను. పుల్కల్ని చిన్న చిన్నగా విరిపేసి ఇందులోని ఆనియన్స్, టమాటోస్, ఎగ్, అందులోకి ముక్క ముక్కలు చేసిన రొట్టె ముక్కలు అండ్ చిల్లీస్, పైన కొద్ది చాట్ మసాలా, దాంతో పాటు కొత్తిమీర అండ్ కొద్దిగా లెమన్ కూడా పిండేశాను. నిన్న నైట్ చేసిన రొట్టెల్ని ఎంత కలర్ఫుల్ గా రెడీ చేసామో, ఎంత టెంప్టింగ్ గా ఉందో కదా. సో మీలో ఎంతమంది ఇలా తింటారో కింద కామెంట్ చేయండి. దాంతో పాటు మీ దగ్గర ఒకవేళ చికెన్ ఉంటే చికెన్ కూడా యాడ్ చేయండి, ఆ టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటది. చట్పటాగా పుల్లగా, ఆ కారం కూడా వేసాను కారంగా, ఆ చాట్ మసాలా వల్ల ఆ ట్యాంగినెస్ అదంతా అదిరిపోయింది. అంటే ఇంట్లో ఒక్కడిని ఉన్నప్పుడు నాకు ఎలా నచ్చుతుందో అలా వండుకొని తినేస్తూ ఉంటాను. అందుకే బ్యాచిలర్ టైమ్స్ లోని, అంటే లైక్ బ్యాచిలర్ రూమ్ లో ఉన్నప్పుడు బ్యాచిలర్ కుకింగ్ వీడియోస్ మనం అప్పుడు అంత పాపులర్ అయ్యాయి. మీరు పాపులర్ వీడియోస్ లో మనం చూస్తే అవే ఉంటాయి. సో చాలా మంది బ్యాచిలర్స్ కనెక్ట్ అయ్యి కొద్దిగా ఈజీ ప్రాసెస్ లో ఉంటున్నాయని చెప్పి చాలా మంది ఆ వీడియోస్ కనెక్ట్ అయ్యారు. ఇప్పటికీ అడుగుతుంటారు తక్కువ టైంలోని ఈజీగా మంచి మంచి ఫుడ్ కుక్ చేసుకొని మనకి ఇష్టం వచ్చేలాగా తినేలాగా ఆ వీడియోస్, ఆ షార్ట్ వీడియోస్ కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడే మన చూరోగాన్ని కలడానికి వచ్చాను. చాలా రోజులు అయిపోయింది కాబట్టి మనోడు కూడా చిన్న వియర్డ్ గా బిహేవ్ చేస్తాడు. దేనికైనా సరే ఎవరినైనా మెప్పించడానికి మన దగ్గర ఫుడ్ ఉంటది కాబట్టి క్యాట్ ని మెప్పించడానికి కూడా మన దగ్గర వాటికి ఇష్టమైన ట్రీట్ ఉంది కాబట్టి అది ఇచ్చి ఆడితో ఆడుకుందాం. Churro హాయ్, దా ఇట్రా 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 దామ్మా Churro. చుక్కు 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 చూడండి ఎంత క్యూట్ గా ఉందో. ఎరా ఎరా క్యూట్ క్యూట్ Churro, భలే ఉన్నావురా బుజ్జిగా. ఏంటి పది రోజులు నేను లేనప్పుడు బుద్ధిగా అయిపోయావు. ఇలా పిలిస్తే రాడాడు, ఇది చూపిస్తే ఎలా పరిగెట్టుకుని వస్తాడో. ఏంట్రా అప్పుడే మొదలెట్టావు? ఏంటి ఇంత పిలిస్తే రాలేదు నువ్వు? ఇది చేత్తో పట్టుకుంటూ వచ్చేస్తావా? ఇంతసేపు బుజ్జిగా అరే కన్నా ఇటు రారా, అరే ఇది రారా, చూరోగా చూరోగా అని చెప్పినా రాలేదు. ఇది చేత్తో పట్టుకున్నాం చూడండి, వచ్చి అలా కూర్చున్నాడు పక్కన. అట్లుంటది తిండి మహిమ, అర్థమైందా? నార్మల్ గా బిర్యానీలు చూపించి నన్ను కిడ్నాప్ చేయొచ్చు, ఈ ట్రీట్లు చూపించి చూరోగాన్ని కిడ్నాప్ చేయొచ్చు. సెట్.
హాయ్.
క్యూట్ గా ఉన్నారు ఇద్దరు. Jessie దగ్గర నుంచి నా దగ్గరికి ఎలా పరిగెట్టుకుని వస్తాడు.
రే నువ్వు ఒక పాటగాడు రే రే పట్టు దా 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 పైకి దా పైకి దా పైకి దా. దేన్నైనా తిండితో మౌల్డ్ చేయొచ్చు తెలుసారా చూరో. నిన్ను కూడా, ఆఖరికి నిన్ను కూడా. ఆగు పెడుతున్నాను కదా ఆగు. After long time my Churro treat. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ రౌండ్.
పొట్ట చూడు ఎలా వచ్చేస్తుంది వాడికి.
ఇప్పుడే లంచ్ చేశాడు అందుకే కొద్దిగా ట్రీట్.
అందరికీ హాయ్ చెప్పు చూరు.
ఇంకా చూరు కూడా తను కాసేపు ఆడుకొని నేను జెస్సీ అయితే ఇప్పుడు బయటకు వచ్చాం అలా సరదాగా. ఇందాక మధ్యాహ్నం ఏం తిన్నావు అంటే కేఎఫ్సీ లెగ్ పీసులు తిన్నానని చెప్పాను. ఆ కేఎఫ్సీ లెగ్ పీసులు తిన్నాను అని చెప్పానో లేదో నాకు కూడా కేఎఫ్సీ కావాలని పెట్టింది. ఏం కావాలి కేఎఫ్సీలో?
బర్గర్
బోగరా బర్గరా బర్గరా ఓకే ఆర్సుడ్ రోలా?
బర్గర్
నువ్వు రోల్ చేయి ఒక్కసారి ఒక్కసారి మంచి యొక్క ఇన్స్పిరేషన్ ఒక్కసారి అనువా ప్లీజ్. ఏం కావాలి నీకు?
burger బర్గర్.
వావ్. సో ఇక్కడే మధురవాడ దగ్గర ఉన్న కేఎఫ్సీ దగ్గరికి వచ్చాం. లోపలికి వెళ్ళి ఇంకా ఆర్డర్ చేద్దాం పదండి. సో ఇప్పుడే లోపలికి వెళ్ళి ఆర్డర్ అయితే తీసుకుని వచ్చేసాం. ఒక బర్గర్ అడిగింది కానీ మనం కొన్ని ఎక్కువ ఐటమ్స్ తీసుకున్నాం. యాక్చువల్లీ బర్గర్ అడిగింది, బర్గర్ తో పాటు మీల్ బాక్స్ తీసుకున్నాం అంతే. అంటే ఇలా కొద్ది ఫ్రైస్, ఒక డ్రింక్ అవన్నీ ఇస్తారు. దాంతో పాటు ఇదేంటిది, నేను రెడ్ బుల్ తీసుకున్నాను. దాంతో పాటు చికెన్ కూడా తీసుకున్నాను, లెగ్ పీసెస్. ఇది వచ్చేసరికి four ninety eight, one eighty, three twenty eight, total గా థౌసండ్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయింది. చూరోకి ట్రీట్ పెడితే అని వస్తుంది కదా, అలాగన్నావు తెలుసా. ఒక ఒక నిమిషం.
నా బుద్ధులు ఆడికి వచ్చాయి, ఏం చేయమంటావు?
అప్పుడు ఇప్పుడు ఏంటి నువ్వు అని పుట్టించావా? ఓ బాగానే ఎక్స్ట్రా. జస్ట్ కార్ ముందుకు పెట్టామో లేదో రెండు మూడు కార్లు అయిపోయి వెనకాతల. పక్కన చాలా స్పేస్ ఉంది, వెళ్ళొచ్చు కదా. జస్ట్ పార్కింగ్ దగ్గర పెట్టాము, అయినా ఈ మూలకే వచ్చి దూరుతారు. ఇది వచ్చేసరికి జెస్సీ తీసుకున్న zinger burger. Zinger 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 బర్గరా ginger బర్గరా? Zinger burger. ఆడికి ఏం అడిగావు నువ్వు? జింజర్ బర్గర్ అని అడిగావు.
నేను జింగర్ బర్గర్.
ఫస్ట్ అదే అడిగావు. ఏ ఏ కెమెరా ముట్టగానే మొత్తం అంతా మార్చేస్తున్నారు అయ్యా. ఏ ఏంటి అంత మరి బర్గర్ కింగ్ లో ఇచ్చిన ఇచ్చాడు. తీసుకుంది జెస్సీ అయినా సరే టేస్ట్ చేసేద్దాం మనం. బాగుంది జెస్సీ.
Thank you. నా చాయిస్ బాగుంటుంది, నా చాయిస్ బాగుంటుంది అంటున్నా.
ఏంటండి కొద్దిగా సాస్ ఎక్కువైంది దానికి, ప్యాటీ కూడా పలచగా ఉంది.
పర్లేదు, అలా చాలా బాగుంది,
ఎలా ఉంది? నీ చాయిస్ కాబట్టి బాగుందని చెప్పక, నిజంగా ఎలా ఉందో చెప్పు.
చాలా బాగుంది.
ఏదో షుగర్ ఫ్రీ అని చెప్పేసి అవి తాగేస్తున్నాం కానీ ఈ మధ్యన డైట్ కోకులు తాగినా సరే ఏవేవో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని చెప్తున్నారు. అవి కొన్ని క్రేవింగ్స్ కైనా తాగుదాం అంటే అది కూడా తాగాలంటే భయం వేస్తుంది ఇప్పుడు. సర్లే.
అందుకే థమ్స్అప్ అయితే సరిపోదు.
అండ్ ఇవి వచ్చేసరికి మధ్యాహ్నం ఏ ఏంట్రా నల్ల మచ్చలు దిష్టి చుక్కలా కొద్ది మాడినట్టుంది, దిష్టి చుక్కలాగా ఉంది.
బాగా ఫ్రై.
సో ఇవి వచ్చేసరికి peri peri chicken leg pieces. పైన మసాలా చూడండి ఎలాగేశారో. నాకు మెయిన్ ఇదే నచ్చుతుంది ఇందులో, పైన మసాలా.
నాకు కూడా ఒకటి ఇవ్వచ్చు కదా,
అందులో ఐదు ఉన్నాయి. ఆ బర్గర్ తిన్నాక తిను మెల్లిగా. పొగలు. ఆహా, నేను మసాలా తగులుతుంటే మధ్యాహ్నమే తిన్నాను, మళ్ళీ ఇప్పుడు కూడా అది double protein. Deep fried items తిని ప్రోటీన్ అంటే నువ్వేంటంటే పైన ఒకటి డీప్ ఫ్రై గైస్, లోపలంతా చికెన్ ప్రోటీనే.
నా వల్లే ఇదంతా.
బాక్స్ లోని రెండు వింగ్స్ కూడా ఇచ్చారు, చిన్నది. ఇదిగో ఇది, ఇదైతే అస్సలు బాగాలే టేస్ట్, వేరే టైప్ ఆఫ్ స్మెల్ లాగా అదొక టైప్ ఆఫ్ టేస్ట్ వస్తుంది. థాయిలాండ్ లో తిన్న కేఎఫ్సీ లాగా అనిపిస్తుంది. వేరే కోడి వింగ్స్ ఇవి.
నాటుకోడేమో నాటుకోడేమో.
కేఎఫ్సీ వాడు నీకోసం నాటుకోడి వేస్తాడు. ఏదమ్మా మొహం ఒక్కోసారి ఇటు తిప్పు. ఆడు కేఎఫ్సీకి వెళ్ళి బ్రో నాటుకోడేనా అని అంటే అద్దంలో మొహం చూసుకో అంటాడు. లేకపోతే కేఎఫ్సీలో చాలా అద్దాలు ఉంటాయి, అక్కడే చూపించుకోమంటాడు. నాటుకోడి అంట కేఎఫ్సీ వాడు. ఉల్లిపాయ చికెన్ వేయకుండా ఉంటే అదే హ్యాపీ అంతే కదా. ఫైనల్ గా కేఎఫ్సీ కూడా తినేసాం. అండ్ చాలా రోజుల నుంచి ఆన్లైన్ లో చాలా రివ్యూస్ చూసాను అనమాట. ఒక మూవీ ఈ మధ్యన వచ్చింది కదా, గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి, రష్కి
రష్మిక మందన్న.
రష్మిక మందానది. ఆ మూవీ చాలా బాగుందని చెప్పి ఇంకా చాలా మంది రీల్స్ స్టోరీస్ పెడుతున్నారు. సరే ఇంకా లేట్ అయినా సరే చూడాల్సిందే అని చెప్పి ఇంకా Jessie కూడా వెళ్దామని చెప్పింది. ఇప్పుడు ఎలాగో టైం ఉంది కదా, వెళ్ళేసి వచ్చేద్దాం మూవీకి అని చెప్పింది. మూవీ చూసి ఎలా ఉందో మాట్లాడుకుందాం.
ఇన్ఫాక్ట్ నీ యూజీ కరికులంలో ఉండాల్సింది.
ఇప్పుడే గర్ల్ ఫ్రెండ్ మూవీ కూడా చూసి బయటకు వచ్చేసాం. అసలు మూవీ చాలా బాగుంది. మనం క్రిటిక్స్ ని అడిగి తెలుసుకుందాం. మూవీ ఎలా అనిపించింది Jessie?
మూవీ అయితే చాలా బాగుంది. మరీ ఫెమినిజం అలా అనను, కానీ అలాంటి అబ్బాయిలు అలాంటి అమ్మాయిలు ఉండకూడదు. ఇప్పుడు ప్రతి ఒక్కరి లైఫ్లో అలాంటి పర్సన్స్ ఉంటారు. బట్ మనం ఎలా ఉన్నాం, మనం స్ట్రాంగ్గా ఉన్నామా లేదా, వాళ్ళతో ఫైట్ చేయగలమా లేదా అని చెప్పి చూసుకోవాలి.
అంటే ఇప్పుడు రియల్ లైఫ్ లో నిజంగా చెప్పాలంటే ఓకే, ఇందులో ఒక అమ్మాయి ఫేస్ చేసిన ప్రాబ్లం చూపించారు, అబ్బాయి టాక్సిక్ గా ఉన్నాడు అలా చూపించారు. అట్ the same time అమ్మాయిలు కూడా కొంతమంది అలా టాక్సిక్ గా ఉన్నారు.
ఆ ఉంటారు, అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు.
ఈ మూవీ పరంగా మనం మాట్లాడుకుంటే ప్రతి వాళ్ళకి పాస్ట్ ఉంటుంది, ప్రతి వాళ్ళు ఏదో విధంగా ఒక రాంగ్ రిలేషన్ లోకి వెళ్ళడమో రాంగ్ ఫ్రెండ్షిప్ లోకి వెళ్ళడమో జరుగుతూనే ఉంటది. మనం మన లైఫ్ లోని ఎలాంటి వాళ్ళని చూస్ చేసుకోవాలనేది మన చేతిలో ఉంటది. బై మిస్టేక్ కొన్ని కొన్ని సార్లు మన దగ్గరికి పాములు కూడా వచ్చి నటిస్తా ఉంటాయి. మన ముందు ఒకలాగా వెనకాతలు ఒకలాగా ఉంటారు. ఆ ట్రాప్ లో మనం పడిపోయి చాలా రాంగ్ ఫ్రెండ్షిప్లు చాలా రాంగ్ రిలేషన్ లోకి వెళ్తూ ఉంటాం. దాని నుంచి బయటకు వచ్చేయాలి. బయటికి రావడానికి కూడా చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. వాళ్ళు బెదిరించడం, వీళ్ళు బెదిరించడం, ఇందులో కూడా అదే జరిగింది. బట్ అది కూడా ఎదుర్కొని మనం దాన్ని ఫేస్ చేస్తేనే మనం ప్రాబ్లం నుంచి బయటకు వస్తాం. ధైర్యంగా నిలబడి, ఇక్కడ అమ్మాయి అబ్బాయి కాదు, ఇలాంటి టాక్సిక్ రిలేషన్ లోపల ఉంటున్నారు అన్నప్పుడు మీరు ధైర్యంగా నిలబడాలి.
స్టాండ్ తీసుకో.
ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మీ చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ మీ స్టాండ్ తీసుకోరు. కానీ స్టాండ్ తీసుకునే ఫ్రెండ్ ఉన్నాడు అని అంటే మీ లైఫ్ లో మీరు ఏదో అదృష్టం చేసుకున్నట్టే. అలాంటి ఫ్రెండ్షిప్ ని మీరు చూస్ చేసుకోండి. కానీ బయటకు వచ్చిన తర్వాత సేమ్ తప్పును మళ్ళీ రిపీట్ చేయకూడదు. ఫస్ట్ టైం తెలియక చేసిన తప్పు తప్పులాగే ఉంటది, తర్వాత తెలిసి చేసే తప్పు అది ఇంకా తప్పులా ఉండదు, అది ఇంకా కోరుండి తెచ్చుకున్నట్టు ఉంటది. సో నేను చాలా విధాలుగా చెప్పాలనుకుంటున్నాను కానీ నేను చెప్పలేకపోతున్నాను కరెక్ట్ గా. ఎందుకంటే నేను చాలా విషయాలు కొన్ని లాజిక్ గా నేను మాట్లాడాలనుకుంటాను. ఇప్పుడు ఆ మాటలు నేను మాట్లాడిన తర్వాత చాలా మంది అఫెండ్ అయిపోయి కాంట్రవర్షియల్ గా మాట్లాడతారు కాబట్టి నేను కరెక్ట్ మాట్లాడలేకపోతున్నాను అలాంటి ఇష్యూస్ కూడా. బట్ నేను చెప్పాలనుకున్నది అదే, చుట్టూ చాలా మంది పాములు ఉన్నారు. రిలేషన్ లోనైనా ఫ్రెండ్షిప్ లోనైనా ఫ్యామిలీలోనైనా ఎందులోనైనా సరే మీరు జాగ్రత్తగా ఉండాలి. మూవీ మీరు ఒకవేళ చూసుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మూవీ అయితే చాలా బాగుంది, చూడని వాళ్ళు అయితే వెళ్ళి చూడండి. ఈ వీడియోని అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.
Bye.